తర్వాత బ్రహ్మ సరస్వతి చూసారా, ఇద్దరు బాగా తపస్సు చేసి శక్తిని సంపాదించుకున్న తర్వాత బ్రహ్మ ఏం చేస్తున్నాడంటే రకరకాల పనులు క్రియేట్ చేస్తూ ఉంటాడు, సృష్టికర్త. శివుడు లయకర్త. లయ అంటే అంటే మనసును లయం చేస్తున్నాడు. దే ఎవరిని లయం చేస్తాడు? మనసును లయం చేసుకున్నాడు. అప్పుడు మూడో కన్ను ఉదయింపజేసుకున్నవాడు. ఆ లయంలోంచి, మనో లయం నుంచి విపరీతమైన ఆకాశగంగా స్నానం చేస్తూ అందులో మనం తపోశక్తి సంపన్నులమైనప్పుడు ఆ పార్వతి సరస్వతిగా మారుతుంది, ఆ శివుడు బ్రహ్మగా మారుతాడు. అంటే మనం ఎన్నో పనులు చేస్తుంటాం సృష్టిలో, డే టు డే లైఫ్లో, దైనందిన జీవితంలో. క్రియేటివిటీ, ఇది ఇలా చేస్తాము, అలా చేస్తాము, ఆ పెయింటింగ్ చేస్తాము, ఆ కొండ చేస్తాము, రకరకాల పనులు చేస్తాం. అదంతా కూడా Brahma, creators. We are all creators, we are all deep meditators. And the second point is we are all creators. ఆ ధ్యానంలోంచి ఆ సరస్వతి వస్తుంది. అంటే విజ్డమ్, నాలెడ్జ్. సరస్వతి అంటే విజ్డమ్, నాలెడ్జ్, జ్ఞానం. బ్రహ్మ అంటే క్రియాశీలకత్వం, creator, doing something. So the more we do meditation, the more we are capable of doing many things, the more knowledge, wisdom we gather. Saraswati అంటే ఈ శివుడు ఆ బ్రహ్మగా మారుతాడు డే టు డే లైఫ్లో, ఆ పార్వతి డే టు డే లైఫ్లో సరస్వతిగా మారుతుంది. ఇంకా ముందుకెళ్తే మనం ఎన్నో పనులు చేయడం వలన, ఎంతో మన జ్ఞానంతో కూడిన పనులు చేయడం వలన సరస్వతి బ్రహ్మ అంటే జ్ఞానంతో కూడిన పనులు. చూశారా, అజ్ఞానంతో కూడిన పనులు కాదు సుమా, జ్ఞానంతో, విజ్ఞానంతో, వివేకంతో, వివేచనతో కూడిన పనులు, సరస్వతితో కూడిన బ్రహ్మ. ఇప్పుడు ఏమవుతుందంటే మనం కంప్లీట్గా నారాయణులా తయారవుతాం, శేష శయనుడిలా తయారవుతాం. We become perfect great masters. And Lakshmi అనేది మన కాళ్ళకి మనకి కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది, అంటే వైభోగం మన దగ్గర ఉంటుంది. పార్వతి సరస్వతిగా మారి సరస్వతి లక్ష్మిగా మారుతుంటుంది. చూసా, మనకి లక్ష్మి కావాలి, కానీ మనం పార్వతిలా ఉండడం కోసం ఇష్టపడం, సరస్వతి కావడం. లక్ష్మి కావాలి, వైభవం కావాలి, ధ్యానం వద్దు, జ్ఞానం వద్దు. ఎక్కడి నుంచి వస్తుంది లక్ష్మి? ధ్యానము ద్వారా జ్ఞానము అంటే, ధ్యానం అంటే పార్వతి, జ్ఞానం అంటే సరస్వతి. ధ్యానము ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా ముక్తి అంటే లక్ష్మి, వైభోగం. అందరికీ కావాలి లక్ష్మి, మనకంతా లక్ష్మియే కావాలి, మనకి సరస్వతి అక్కర్లేదు. సరస్వతి కావాలంటే ధ్యానం చేయాలి. పార్వతికి ఎంత పార్వతిగా ఉంటే అంత సరస్వతిగా తయారవుతుంటాము, ఎంత సరస్వతిగా ఉంటే అంత లక్ష్మిగా మారుతుంటాము మనం. ఎంత చక్కటి కాన్సెప్ట్స్ చూడండి, అర్థం చేసుకున్నామా వీటిని? బహిర్రూపంలో ఇదేదో మనం చేసేస్తుంటే పామరులుగా ఉంటాం, కానీ పండితులము కావాలి.
పండితులు అంటే ఆధ్యాత్మిక విజ్ఞాన, ఆధ్యాత్మిక శాస్త్ర పండితులం కావాలి. We must become mature spiritual scientist. Spiritual science is the same for all the people. అంటే అండర్లయింగ్ ప్రిన్సిపల్స్, మౌలిక సిద్ధాంతాలు అందరికీ ఒకటే, మౌలిక సత్యాలు అందరికీ ఒకటే. ఈ యొక్క త్రిమూర్తులు అంటే శివ పార్వతులు, బ్రహ్మ సరస్వతులు, లక్ష్మీనారాయణులు, వీటందరి కూడా మనం ఎన్ని విషయాలు నేర్చుకోవచ్చు చూడండి. So many things. Lakshmi అంటే అష్టసిద్ధులు కలిగింది లక్ష్మి. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రకామ్య, ఈశత్వ, వశిత్వ, అష్టసిద్ధులు, అష్టవైభోగాలు. ధ్యానం ద్వారా మనం అష్టసిద్ధులు సంపాదించుకుంటాం. అణిమ అంటే చిన్నగా అయిపోవడం, అంటే యాస్ట్రల్ బాడీలో చిన్నగా అయిపోయి పక్క వాళ్ళ శరీరంలో దూరి అందులోపల గుండె లోపల పోయి అక్కడ ఏమైనా ఉంటే సరి చేయడం, మన గుండె లోపల మనం అక్కడ ఏమైనా ఉంటే సరి చేయడం. అణిమ. గరిమ అంటే బరువుగా అయిపోవడం, లఘిమ అంటే తేలిక అయిపోవడం, మహిమ అంటే పెద్దగా అయిపోవడం. హనుమంతుడు చిన్నగా అయిపోయి ఆ దేవతా శరీరంలోకి పోయి ఛేదించుకుని మళ్ళీ బయటకు వస్తాడు. హనుమంతుడు ఒక బరువుగా అయిపోతుంది, ఆ భీముడు దాన్ని ఏమీ చేయలేడు. అంటే చూసారా, ఇవన్నీ సిద్ధులు. నీటి మీద నడవడం, తేలిగా అయిపోయి నీటి మీద నడవడం, తేలిగా అయిపోయి గాలిలో ఎగరడం శరీరంతో. సో ప్రాప్తి అంటే మనకు జా రావాల్సినది మనకు వచ్చే తీరాలి. ప్రకామ్య విశేషంగా మనం కోరుకున్నవి మనకు జరిగే తీరాలి. ఈశత్వ అందరి మీద నాయకత్వం, వశిత్వ అందరినీ వశీకరణం చేసుకోవడం, ఇవన్నీ కూడాను ఆత్మజ్ఞానంతో సిద్ధిస్తాయి. నరుడు నారాయణుడు కావాలి, నరుడు నారాయణుడు కావాలి. దానికి ధ్యానము, జ్ఞానము, వైభోగం. చూసారా, ధ్యానం అంటే పార్వతీ పరమేశ్వరులు, జ్ఞానం అంటే ఆ సరస్వతి బ్రహ్మలు, మరి నారాయణుడు, లక్ష్మీనారాయణుడు. ఆ స్థితికి మనం ఎదగాలి. ఇదంతా స్పిరిచువల్ సైన్స్. ఎంత చక్కగా ఈ త్రిమూర్తుల ద్వారా మనకి అనాదిగా లభించాయో. ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక శాస్త్రము, ఇది మనం విశేషంగా తెలుసుకుంటూనే ఉండాలి, విశేషంగా ధ్యానం చేస్తూనే ఉండాలి.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది.
ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.